ఓకే, నీ పేరు? నరేష్. నరేష్కి చాలా ఆకలి వేస్తుంది. నా దగ్గర మరి ఎవరు అడగొద్దు. ఒకే ఒక చక్కని తీయని రసాల మామిడి పండు ఉంది. ఓకే, మామిడి పండు తింటారా? ఫ్రిడ్జ్లో పెట్టింది, చక్కగా చల్లగా తీయగా చాలా బాగుంటుంది. రైట్, జుర్రేయాలన్నమాట, చాలా తీయగా ఉంటుంది. అలా చీకుతూనే ఉండాలి. అలా మామిడి పండు చీకుతుంటే చేతుల్లోంచి రసం కారిపోతుంది. చేతి వేలు నుంచి మోచకి దాకా కారిపోయింది. మోచి మోచే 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 దాకా కారిపోతుంది రసము. చీకాలి, మామిడి పండు చీకాలి, చేతులు నాకాలి, వేలు చీకాలి, మామిడి పండు చీకాలి. గబ్బ గబ్బ. బన్నీ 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 రా. ఏం చేద్దాం మరి? మనవాడి పని బాగుంది కదా.
చీకుతా కూర్చున్నా.
నువ్వు అంటించుకొని తీసుకుంటా కూర్చున్నావు. ఓకే ఓకే, ఓపెన్ చేసేద్దామా? చేతులు ఓపెన్ చేసేద్దామా అండి? వద్దా? జాబ్ కంటే వర్క్ అంటే ఏమైనా వెళ్తావా మరి?
చేతులు తీసిన తర్వాత ఆలోచిస్తాను.
ఇదంతా దొంగ మొక్క అండి ఇదంతా. వెళ్తా, సరే. జిమ్కి వెళ్తాడు. ఓకే ఓకే, సరే సరే, ఓకే ఓకే. వెయిట్. చేతుల నిండా రసమే, అరచేతులకి వేళ్ళు మొత్తం అంతా చీకేయాలి. కొంచెం కూడా రసం మిస్ అవ్వకూడదు. అలా చీకుతూనే ఉండాలి. చాలా తీయగా ఉంది మామిడి పండు. ఓకే బన్నీ, మరి చేతులు ఓపెన్ చేసేద్దాం. తెచ్చారండి కత్తి మనోజ్ గారు? ఇక్కడ ఇలా కట్ చేయనా, ఇలా కట్ చేయనా?
డ్రైవర్ పెట్టి కట్ చేయండి. నాకు డ్రైవర్ని పెట్టి.
తేండి తేండి. ఓకేనా? మనం కొబ్బరికాయ నరికే వాళ్ళు ఉంటే మీరే బాగా కట్ చేయగలుగుతారు ఎవరైనా మన వాళ్ళని. సీరియస్.
చాందు.
వచ్చాడు మావాడు వచ్చాడు. అయ్య బాబాయ్. ఓకే, పదునుందా ఉండదా? ఒక దెబ్బకే. బండి ఏం చేద్దాం?
మీ ఇష్టం.
నరికేస్తే పర్వాలేదు, నాకేం, నీ చేతులు నాకేముంది.
నరికేస్తే ఏముంటుంది, 2 రోజుల తర్వాత ఇది కనబద్ది, అంతే సింపుల్.
చాలా మంచివాడండి. ఓకే, ఓపెన్ చేసేద్దాం. చేతుల నిండా, అరచేతి నిండా, వేలు నిండా మొత్తం రసం వేస్ట్ అయిపోతుంది. చీకే తక్కువ, పోయేది ఎక్కువ. ఓకే ఓకే, మంచివాడా చెడ్డవాడా అండి?
కొందరు మంచోడు అంటున్నారు. నువ్వు చెప్పే, నీ గురించి నువ్వు చెప్పే.
నా గురించి ఏం చెప్పండి, చాలా దరిద్రంగా ఉంటుంది.
అంటే ఒప్పించుకున్నాడు, నిజాయితీ పరుడు అంటే ఓకే, నీకు ఎలా ఉన్నా నిజాన్ని ఒప్పుకున్నాడు. ఓకే, చేతులు ఓపెన్ చేసేద్దాం. 3 అంకెలు లెక్క పెడతాను, చేతులు ఓపెన్ అయిపోతాయి. అంకికి ఇంకా చాలా వయసు ఉంది కదా, పెళ్ళయిందా లేదా?
అవ్వలేదండి.
చాలా పనులు ఉన్నది కదా చేతులతో. తాళి కట్టాలి కదా, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఎందుకు తాళి కట్టొద్దా? ఎక్కడికో వెళ్ళిపోతారు మీరు. ఓకే, తేలు కట్టాలి కదా. సరే, మరి పిల్ల అవ్వాలి, మంచి అమ్మాయిని చేసుకోవాలి, పిల్లల్ని కనాలని ఉన్నాయి కాబట్టి చేతులు కావాలి. ముందు పిల్ల అవ్వాలంటే చేతులు కావాలి, తాళి కట్టాలి కాబట్టి. ఓకే, నేను 3 అంకెలు లెక్క పెడతాను, చేతులు ఓపెన్ అయిపోతాయి. అంకికి 10,000 చెప్పండి, 3 అంకెలకి 30,000 అవుతుంది. 30,000 అవుతుంది, పర్వాలేదండి. చౌక చౌక
అన్న వాళ్ళందరి దగ్గర తీసుకున్నారు.
నువ్వు అడుగు, నేను అడగకూడదు. అందరినీ మీరు డొనేట్ చేయండి, నేను తీస్తాను. మేము అడుగు, మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా.
ఏంటి ఇస్తారా ఎవరా? ముగ్గురు పక్క పక్కన కూర్చున్నారు కదా.
9,000, 30,000 ఎక్కడ, 9,000 ఎక్కడ? 20.
వందలు
ఈ చీటిపాటలో ఉంది ఇదేదో. 25,000 ఫైనల్. మేము వాళ్ళు అడుగు, ఏమంది 5,000 తగ్గించాను కదా. 10,000 అండి. Okay, spot cash. వేలు ఇరిగిపోతే దేనికి పని చేయవు.
ఉంటారు కదన్న చేతులతో రాత్రి మాటలు ఫోన్ చేయాలి కదా.
రసమే, వేళ్ళంతా రసమే, మోచేదాకా కారిపోయింది రసం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మామిడి పండు ఎలా ఉందండి?
బాగుంది.
తీగుందా పులగుందా?
ఇదిగోండి.
తీగుందా? ఎవరు అడుగుతున్నారు? మీ ఫ్రెండ్ ఎవరు అడుగుతున్నారు?
ఇదిగోండి.
కావాలంట. ఇస్తారా తింటారా?
ఇంకా మిగతా అయిపోయింది ఒకటి.
ఎంగిల్ అయిపోయిందా? ఇంకోటి ఇస్తారా? ఇదైతే తినేస్తారా? జాగ్రత్త, కింద పిసుకని, గట్టిగా పిసుకని, రసం బాగా వస్తుంది కదా. కింద పిసుకాలి, పైన చీకాలి. పైన కారిపోతుందంట. ఓకే, మెల్లగా మెల్లగా తినండి. ఓకే, కానీ లేదు, చేతులు తీస్తేనే జంప్ అయిపోతా, మళ్ళీ నాకు కనిపించవు అస్సలు రావు. ఎంత ట్రై చేస్తే అంత గట్టిగా దూసిపోతాయి. ఒక మాట, ఒక మాట, ఒక మాట.
నాకు తెలితే వాళ్ళకి తెలితే.
నీకు తిరిగి నీకు కాదు. ఓకే ఓకే, సరే సరే బన్నీ.
ఓకే, 3 సంవత్సరాల తర్వాత వస్తాను, అప్పుడు ఇస్తావా? అప్పుడే తీస్తాను అయితే.
అలా అలా అవుద్ది అన్న.
మరి ఎలాగా? సరే, నేను ప్లీజ్, నేను రీసెంట్గా ప్లీజ్ ప్లీజ్ నేను భీమవరంలో నాకు ఆఫీస్ పెట్టాను అనమాట. పాత బస్ స్టాండ్ జువ్వలపాలెం రోడ్లో ఆఫీస్ ఉంది నాది, క్రాంతి రెసిడెన్సీ. ఓకేనా? బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అని ఆ పైన అపార్ట్మెంట్లో నేను 2 months అయింది నేను ఇక్కడ ఆఫీస్ పెట్టి. నీకు ఎప్పుడు డబ్బులు ఉన్నాయో అప్పుడు వచ్చి తీసుకోవచ్చు. మీ ఇష్టం.
అవుతాయి అన్న.
కాదు, చేతులు ఇదైన బాధ కాదు, రాత్రికి బాటిల్ ఇదైంది కదా మరి ఇప్పుడు. సరే సరే, ఇంక టైం అవుతుంది, ఓపెన్ చేసేద్దామండి. ఓకే, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం. 3 అంకెలు 1 2 3 అన్న వెంటనే ఓపెన్ చేయకపోతే ఇంకా గట్టిగా అండిపోతే ఇంక నేనేం చేయలేను మరి. ఏమండి ఓకేనా? ఫ్రీ తీస్తాను, 3 అంకెలు లెక్క పెడతాను. 1 2 3 అనేసరికి ఓపెన్ చేసేయాలి. 3 అన్నా కూడా ఓపెన్ చేయకపోతే ఇంకా నేనేం చేయలేను మరి. ఓకేనా? 10,000 ఇవ్వాలి ప్లీజ్ అండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ సోదరా సోదరా ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం. ఓకే, 3 అంకెలు లెక్క పెడతాను, రెడీగా ఉండాలి. ఎప్పుడు 3 అన్నా వెంటనే తీయాలి, లేట్ అవుతే
రేపొద్దున.
ఓకే సరే. ఎవరు మాట్లాడొద్దు. ఓహోహో, ఓకే బనీ రెడీగా ఉండు, రెడీగా ఉండాలి. రెడీ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అక్కడ చూడు, నా వంక కాదు, అటు చూడాలి. 1 గుర్తుంది కదా, ఎప్పుడు ఓపెన్ చేయాలి? 3 అన్న వెంటనే. ఓకే రెడీ, 1 రెడీ 1. కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి నాకు. డబల్ చేయాలి.
ప్రియాన్గా
3 అని వెంటనే. ఓకే మాట్లాడదు ప్లీజ్ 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 అండి. ఓకే రెడీ, చేతులు చూడు. 1 రెడీ, 1 2 రావట్లేదు. 1 2.
అన్న యాక్టింగ్గా ఉందన్న. యాక్టింగ్ అన్న. చూడన్న చేతులు అలా అయిపోయినాయి.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చేతులు ఎర్ర అయిపోయినాయి కదా, రెడ్ కలర్ అయిపోయింది కదా. ఒకసారి రెండు చేతుల దగ్గర పెట్టు, గట్టిగా బిగించు, నార్మల్ చేసేద్దాం. 1 2 3 పూర్తిగా అండిపోయింది. ఇక్కడ నుంచి చాలా గట్టిగా బిగిసిపోతాయి. నేను ఇందాక ఫోన్ ఏం తీసాను, వెళ్ళిపోవాలి కదా, ఇంకా ఇందాక కంటే గట్టి బిగిసిపోయింది. ప్లీజ్. అంత అయిపోయింది, రసం అంతా అయిపోయింది, టెంకు వచ్చేసింది. ఒక టెంకు పడేయండి కింద. చేతులకి చాలా రసం ఉంది, వేళ్ళు అరచేతులు మోచి దాకా ఉంది. సరే సరే, ఓకే ఓకే. హాయిగా కడుపు నిండిపోయింది, ఆకలి తీరిపోయింది. ఓకే ఓకే, అంత బాగుందా?
బాగానే ఉంది.
అంత ఓకే కదా? Thank you. హాయిగా మెల్లగా ప్రశాంతంగా రిలాక్సింగ్గా నేను 5 అంకెలు లెక్క పెట్టేసరికి మీ మనసు, శరీరం, శరీర అవయవాలన్నీ కూడా చాలా హాయిగా చాలా ప్రశాంతంగా రిలాక్స్గా మారిపోతున్నారు. మెల్లగా చక్కగా హుషారుగా యాక్టివ్గా లేచి నిలబడాలి. పూర్తిగా హాయిగా ప్రశాంతంగా. నీ పేరేంటి నాన్న?
కృష్ణ చైతన్య.
కృష్ణ చైతన్య. ఏ ఊరు?
భీమవరం.
ఏం చేస్తుంటావు?
స్టడీ.
ఏంటి?
7.
ఓకే, ఎక్కడ ఏరియా మీరు?
భీమేశ్వరం గుడి.
భీమేశ్వరం. ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు?
మీ హిప్నోటిజం చూస్తాను.
చూసావా? సరే సరే, ఇక్కడికి వచ్చావు కదా, డయాస్ మీదకి వచ్చావు కదా, వచ్చిన తర్వాత తర్వాత ఏమనిపించింది నీకు?
చాలా హాయిగా అనిపిస్తుంది.
హాయిగా అనిపించింది. ఏం జరిగిందో తెలియలేదా? నీ కాళ్ళు చేతులు నొప్పులు బాధలు ఏమైనా ఉన్నాయా? ఎంత ఫ్రెష్గా బాగుందా?
బాగానే ఉంది.
అంత బాగుందా? మీ ఫాదర్ ఉన్నారా ఇక్కడ? ఏరి ఏం చేస్తుంటారు?
బిజినెస్.
బిజినెస్. అంత ఓకే కదా? Thank you నాన్న, thank you. ఓకేనా అండి? వెయిట్ వెయిట్, నించో. శరీరం అంతా కూడా చాలా శక్తివంతంగా మారిపోతుంది. 1 2 3 రిలాక్స్, హాయిగా ఉన్నారు. ఓకే, 1 మెల్లగా గాలి తీసుకుని వదలాలి. 2 3 గాలి వేగంగా తీసుకుని వదలాలి. 4 5. మీ మనసు, మీ శరీరం, మీ శరీర అవయవాలన్నీ కూడా చాలా హాయిగా చాలా ప్రశాంతంగా చాలా రిలాక్స్గా మారిపోతున్నాయి. మెల్లమెల్లగా పూర్తిగా నా ఆదేశాలకు అనుగుణంగా మీ రెండు చేతులు మెల్లమెల్లగా ఓపెన్ అయిపోతున్నాయి. ఇంకా వేగంగా గాలి తీసుకుని వదులుతుండాలి. నేను చెప్పేంత వరకు మీరు ఇంకా గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. పూర్తిగా హాయిగా ప్రశాంతంగా రిలాక్సింగ్గా మీ శరీరం, శరీర అవయవాలన్నీ కూడా ఇంకింకా హాయిగా deep sleep, deep sleep, deep sleep, పూర్తి గాఢమైన నిద్రలో ఉన్నారు. నా ఆదేశాలకు అనుగుణంగా మీ మనసు, మీ శరీరం, మీ శరీర అవయవాలన్నీ కూడా చాలా చాలా స్టైల్గా మార్చేస్తున్నాను. చాలా స్టైల్గా మారిపోతున్నారు, చాలా చాలా స్టైల్గా మారిపోతున్నారు. నేను 3 అంకెలు లెక్కపెట్టేసరికి మీ రూపం, మీ మనసు, మీ శరీరం అంతా కూడా చాలా స్టైల్గా మారిపోతుంది పూర్తిగా. నేను 3 అంకెలు లెక్కపెట్టేసరికి నేను ఎవరి తల మీద తెచ్చిపెట్టి మాట్లాడుతున్న వాళ్ళ క్యారెక్టర్ అది. నేను 3 అంకెలు లెక్కపెట్టేసరికి మీరు రామ్ చరణ్ తేజ్లో మారిపోతున్నారు. త్రిబుల్ ఆర్ చిత్రంలో రామ్ చరణ్ తేజ్లో మారిపోతున్నారు. మీరు జూనియర్ ఎన్టీఆర్లో చాలా స్టైల్గా మారిపోతున్నారు. త్రిబుల్ ఆర్లో నాటు నాటు అన్న రికార్డ్ని చాలా హుషారైన స్టెప్స్తో చాలా హుషారుగా చాలా ఫాస్ట్గా డాన్స్ చేస్తారు ఎన్టీఆర్ గారు. స్టైల్గా ఉండాలి, స్టైల్గా ఉండాలి ఎన్టీఆర్ గారు. స్టైల్గా నాటు నాటు రికార్డుకు అనుగుణంగా గతంలో వేసిన చాలా హుషారైన స్టెప్స్తో చాలా హుషారుగా చాలా హార్ట్ బీట్తో స్పీడ్ బీట్తో రామ్ చరణ్ గారు.